tdp పార్టీలో ఎమ్మెల్యేలు, మంత్రుల పనితీరు ఈరోజు రోజు రోజుకు కూడా chandrababu నాయుడికి తలనొప్పిగా మారుతున్నాయి. ఎమ్మెల్యేలు, మంత్రులు మరియు నాయకులు ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక చోట వాళ్ళ అవినీతి భాగోతంతోనూ, వాళ్ళ ఆడియో లీకులతోనూ, లేకపోతే బూతులతో వాళ్ళు వేరే వాళ్ళని తిట్టడంలోనూ పూర్తిగా పార్టీ వచ్చేసి భ్రష్టపట్టిపోయింది అని బహిరంగంగానే tdp నాయకులే ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఎందుకంటే వరుసగా వస్తున్న కథనాలు చూస్తూ ఉంటే దేవినేని ఉమా గారు పోలవరం ఎమ్మెల్యేపై సంవత్సరంలోనే 100 కోట్లు సంపాదించుకున్నాడు అని ఒక ఆడియో రిలీజ్ చేశారు. అదేవిధంగా అనంతపురంలో tdp ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్పై ఆయన ఇష్టానుసారం రెచ్చిపోతూ బూతులు మాట్లాడటం ఆడియో లీక్ అయిన విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. దెందులూరు ఎమ్మెల్యే ఆయన అనుచరులు మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడిపై వాళ్ళ తోటలో దౌర్జన్యంగా దూరి ఆయన్ను బెదిరించటం, ఆ video కూడా మీరందరూ కూడా చూశారు. నిన్నటికి నిన్న తిరుపతిలో tdp నాయకుడు అధికార ప్రతినిధి tdp పార్టీలు ఎమ్మెల్యేల తీరుపై chandrababu కు తలనొప్పిగా మారుతుంది అంటూ బహిరంగంగానే మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఏబిఎన్లో కూడా రోజుకొక కథనంతో పాలనపై వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనమంతా చూస్తూనే ఉన్నాం. వికలాంగులపై కూడా ఏబిఎన్ వెంకటకృష్ణ మాట్లాడిన video కూడా మీ అందరికీ కూడా చూపించాను. వికలాంగుల పెన్షన్లో ఖచ్చితంగా అవినీతి జరుగుతూ ఉంది, పారదర్శకత లేదు, వికలాంగులు కూడా పెన్షన్ తీసేస్తున్నారు అంటూ విమర్శలు చేస్తున్నారు. అదేవిధంగా నిన్న tdp ఏపీ assembly speaker పోలీసులతో మాట్లాడిన తీరు, బూతులతో ఆయన ఎలా రెచ్చిపోయాడో ఒక్కసారి మనం ఈ video ద్వారా మీ అందరికీ చూపిస్తాను.
శ్రీనివాస్ ఎస్ఐ గారు సార్. ఎలా మంచి ఏపీలో నేను ఎస్కార్ట్ చేయడం, ఇదే మడుకోవడానికి ఎస్ఐ అని సిఐ అది లెక్క.
చూశారుగా, వాడకూడనటువంటి భాష, వాడకూడనటువంటి భాష ayyannapatrudu గారు వాడారు. ఆయన ఏం మాట్లాడాడో మరొకసారి కూడా చూడండి.
శ్రీనివాస్ ఎస్ఐ గారు సార్. ఎలా మంచి ఏపీలో నేను ఎస్కార్ట్ చేయడం, ఇదే మడుకోవడానికి ఎస్ఐ అని సిఐ అది లెక్క.
అంతే.
ఏమనుకున్నారు? తమాషా చెబుతున్నారా?
ఏపీ assembly speaker గా ఉంటూ ayyannapatrudu మాట్లాడిన మాటలు సభ్య సమాజం స్వీకరిస్తుందా? ఇలాంటి మాటలేనా speaker మాట్లాడాల్సింది? ఇలా tdp నాయకులు ప్రతిరోజు కూడా మీడియాల్లో వాళ్ళ ఇష్టానుసారం మా బూతులతో తిట్టడం కానీ, దాడులు చేయటం కానీ, ఆడియో లీకులు కానీ, అవినీతి బాగోతాలు కానీ ప్రతిరోజు కూడా లీక్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. ఈ tdp నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రుల ఈ ఆడియో లీకులు, అవినీతి బాగోతం, ఇలా బూతుల చిట్టాలు ఇవన్నీ కూడా ప్రతిరోజు chandrababu నాయుడికి తలనొప్పిగా మారుతున్నాయి. ఈరోజు chandrababu నాయుడు ఆ పార్టీ అధ్యక్షుడిగా పూర్తిగా విఫలమయ్యాడనే మనం చెప్పుకోవాలి. విచ్చలవిడిగా tdp ఎమ్మెల్యేలు, మంత్రులు ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఉంటే chandrababu నాయుడు పార్టీ అధ్యక్షుడిగా క్రమశిక్షణ చర్యలైతే తీసుకోవట్లేదు. సాక్షాత్తు నందమూరి కుటుంబ సభ్యులకే tdp ఎమ్మెల్యేలు వార్నింగ్లు ఇస్తుంటే జూనియర్ ఎన్టీఆర్ గారిపై ఒక tdp ఎమ్మెల్యే ఇష్టానుసారం మాట్లాడితేనే నారా chandrababu నాయుడు గారు ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం, లోకేష్ బాబు గారు దీనిపై ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం, క్రమశిక్షణా చర్యలు తీసుకోకపోవటం సర్వత్రా కూడా ప్రజలలో విమర్శలు chandrababu నాయుడు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. tdp పార్టీ మరీ ఇంతగా దిగజారిపోయిందండి. 15 నెలల్లోనే పార్టీ ఇలా భ్రష్టపట్టిపోతూ అవినీతిలో కూరుకుపోతూ ఇష్టానుసారం పరిపాలిస్తూ ఉంది. tdp పార్టీ పూర్తిగా ఈరోజు విఫలమైంది అని ప్రజలు బాహాటంగానే చెప్తున్నారు. ప్రజలు చెప్పటం కాదు, tdp నాయకులే మీడియాకి ఎక్కువ చెప్తున్నారు. tdp అనుకూల మీడియాలోనే వార్తలు వస్తున్నాయి. దీన్ని బట్టి tdp పార్టీ ఈరోజు అధికార పార్టీగా ఎలా పరిపాలన సాగిస్తూ ఉందో ప్రజలే అర్థం చేసుకోవాలి.